జాతీయ మహాసభలు నిర్వహిస్తున్న కార్యవర్గానికి, జన విజ్ఞాన వేదికను ముందుకు నడిపిస్తున్న వెన్నపూస బ్రహ్మానంద రెడ్డి గారికి, అదేవిధంగా అనేక సంస్థలు కూడా వారితో మద్దతు చేస్తున్న వారికి, ఇక్కడికి వచ్చిన ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ముందే చెప్పారు, ఒకే రోజు కార్యక్రమం పెట్టుకున్నాం, చాలా మంది వక్తలు కానీ, కాబట్టి 3 నిమిషాలు నేను ముగిస్తాను, 3 నిమిషాలు. ప్రధానంగా మనం ఏ ఆచారం ఇప్పుడు ఈ రోజు సైంటిఫిక్ గా చేయాలనుకున్నా, ఏ అంశాలు చేయాలనుకున్నా కూడా ఇంతకుముందు సుదీర్ఘంగా ఒక వక్త మాట్లాడుతూ 2% మంది మనం పనిచేస్తున్నాం, 98% మంది వినడం అన్నప్పుడు 98% ఏమీ ఆలోచించడం లేదు అనేది ఒకసారి గ్రహించుకోవాలి. వాళ్ళందరినీ కూడా ఆ డైరెక్షన్ లోకి మూవ్ చేస్తున్న వాళ్ళు ప్రభాత సూర్యులు. ప్రభాత సూర్యులాగా పనిచేస్తున్న పత్రికా యజమానులు లేదా రాజకీయ నాయకులు లేదా కార్పొరేట్ సంస్థలు ఈరోజు మీరు పెట్టారు, కూల్ డ్రింక్ సంస్థలు వాళ్ళు తాగండి అని చెప్పి మన పిల్లల కోసం టీవీల్లో ప్రచారం చేస్తున్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళు మనకంటే తక్కువ ఉన్నారు. వాళ్ళు 0.5% కూడా లేరు. మనం 2% ఉన్నాం. మనం గర్వంగా పనిచేసుకునే శక్తి మన దగ్గర ఉంది. అయితే ఇలాంటి సమావేశాలు ఉత్తేజపూరితంగా ఇన్స్పైర్ చేయడానికి వచ్చే ఒక్కరు మనకి ఇచ్చే ఇన్స్పిరేషన్ ఇస్తుంది. కానీ ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలనుకుంటే ఈ రోజు మనం చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. బ్రహ్మానంద రెడ్డి గారు ఒక పుస్తకం రాశారు, ఇంటింటికి వైద్యం అని చెప్పి. మేము ఒక పుస్తకం రాశాం రాయలసీమ సాగుకి సంబంధించిన అంశాల గురించి. ఈ పుస్తకాలు బ్రహ్మానంద రెడ్డి గారు కానీ నేను కానీ మీకు ఇస్తే మీరు ఇంట్లో తీసుకుపోయి పుస్తకాలు పెట్టుకుంటే ఈ 2% ప్రజలు ఎవరైతే ఈ మీటింగ్లోకి వస్తున్నారో వాళ్ళ వల్ల దేశంలో ఏమి జరగలేదు మాత్రం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఒకటికి 10 సార్లు చదవాలి. ఈ పుస్తకం కానీ, ఈ అంశాల మీద బ్రహ్మారెడ్డి గారు రాసి కానీ ఇంకో రాసి కానీ చదివిన రోజు మనం ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ రోజు సమాజంలో ప్రభుత్వానికి మనకంటే అత్యంత శక్తివంతులు ఈరోజు చెప్పాం, 1% ఉన్న వాళ్ళ దగ్గర 40% ఆస్తులు ఉన్న వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తున్న దాంట్లో ఈ 2% పనిచేస్తున్న వాళ్ళ దగ్గర మనకు ఆర్థికంగా బలంగా లేవు, మనకు రాజకీయ పార్టీలు అండదండలు లేవు. ఎలాంటి లేనప్పుడు మరి ఆ ప్రభాత సూర్యుడు అంతా కూడా వాళ్ళ వెలుగునంతా ఎక్కడ ప్రసరింపజేస్తున్నాడు? వాళ్ళ అంశాల కోసం చేస్తున్నారు, భావాల కోసం చేస్తున్నారు. లేదా మనం ఈ రోజు నెల్లూరు జిల్లాలో మొదలుపెట్టిన సారాయి ఉద్యమాన్ని నిర్వీర్యం చేస్తూ మేము నాణ్యమైన మందు ఇస్తామని చెప్పి ప్రచారం చేస్తున్న ప్రభుత్వంలో ఆ కిరణాలన్నీ ఎక్కడ ప్రసరిస్తున్నాయి?
ప్రభాత సూర్యులు అంటే ఆ పత్రికా యాజమాన్యం రాజకీయ నాయకులు చేస్తున్నప్పుడు వాళ్ళు ఉన్నది కేవలం 0.5%. మనం 2% మంది ఈ అంశాన్ని చదివి ఇలాంటి మీటింగ్ అవుతుందా ప్రతిరోజు మనం ఇంటి దగ్గర కూర్చొని అరుగు మీద కూర్చున్న మాటల్లో, చెట్టు దగ్గర కూర్చొని మాట్లాడే మాటలలో, లేదా కరువు గట్టు కరువు గట్టు మీద కూర్చొని మాట్లాడుకునే మాటలో, పొలం గట్టు మీద కూర్చొని మాట్లాడుకునే మాటలో, బస్సులో మాట్లాడుకోవాలని చెప్పి చేసుకుంటే ఈ 2% జనాభా ఎవరైతే 0.5% మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో, 97%, 97% అటువైపు మళ్ళిస్తున్నారో వాళ్ళు మళ్లించడానికి మన 2% మన శక్తి కొద్ది ఆ మెసేజ్ తీసుకొని పోయి మనము కూడా ఉపన్యాసం ఇవ్వడం కాదు, ఉపన్యాసాలు ఇస్తూనే ఇన్స్పైర్ చేస్తూనే మనకు తెలిసిన కార్యక్రమాన్ని ఈ రోజు నుండి ప్రతి నిమిషం 5 నిమిషాలు 10 నిమిషాలు మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పే కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఈ వేదిక మీదకి చేసుకుంటూ మేము రాయలసీమ సాగునీటి సాధన సమితిలో 12 సంవత్సరాల క్రితం కార్యక్రమం మొదలుపెట్టాం. మా దగ్గర రాజకీయ అండదండలు లేవు, డబ్బు లేదు, జనం రాకపోతే చెట్టుకైనా చెప్పండి అనే దాంట్లో ఉద్యమంలో ఈ రోజు పాలకులంతా కూడా మా వైపు వినేలాగా చేసుకొచ్చే కార్యక్రమం ఎందుకు చేయగలిగాం? మాతో పాటు వచ్చే వాళ్ళంతా ఒక టార్చ్ లైట్ పట్టుకొని, ఒక క్యాండిల్ పెట్టుకొని ఆ వెలుగును ప్రసరించే దిశలాగా చేశారు. ఈ రోజు ఆ ప్రభాత సూర్యులు అనుకున్న వాళ్ళు ఈ రోజు వాళ్ళు ఇచ్చిన మెసేజ్ తో ఆంధ్రప్రదేశ్ అంతా ఒకటే మెసేజ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ అంతా జీవనానికి కావాలంటే, ఆంధ్రప్రదేశ్ అంతా సస్యశ్యామలం కావాలంటే పోలవరం కట్టి చాలనే మెసేజ్ ను బ్రహ్మాండంగా విస్తరించిన నేపథ్యం ఈ రోజు ఉంది. అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల వాళ్ళు కానీ, రాజకీయ నాయకులు కానీ పోలవరం కడితేనే చాలు అనుకుంటున్న వాళ్ళను పోయి ఒక్కటే ఒక ప్రశ్న, అయ్యా ఆంధ్రప్రదేశ్ లో కర్నూలు జిల్లాలో ఏ సమస్య ఉంది, అనంతపురం జిల్లాలో ఏ సమస్య ఉంది, లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణలో సగం తెలంగాణ ఏముందంటే వాళ్ళకి అంశాలే తెలియవు. వాళ్ళు పెట్టుకున్నది ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం కానీ ఇక్కడ కానీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాలను పెట్టుకొని కూడా వాళ్ళు కేవలం కృష్ణా డెల్టా అంశాలే మాట్లాడుతున్నారంటే దీనికి ఎంత కారణం ఆ ప్రభాత సూర్యులు ఆ అంశం మీద దృష్టి మలిచారు కాబట్టి వాళ్ళు దాన్నే మాట్లాడుతున్నారు. మన రాజకీయ నాయకులు కూడా అదే మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళకంటే గొప్ప సంఖ్యలో ఉన్న మనం ఈ విషయాలు ప్రతినిత్యం మాట్లాడుతూ ఈ మీటింగ్లే కాకుండా ప్రతి నిమిషం మాట్లాడుతూ ఉంటే ఆ 0.1%, 0.2%, 0.3% వాళ్ళు వెనక్కి నెట్టేసి 98% మనుషులు మన వైపు తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టాలని చెప్పి ఆశతో మేము ఉన్నాం. బ్రహ్మారెడ్డి గారు మన కార్యక్రమాలు కూడా అంటే రైతుల కార్యక్రమాలకి, ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కావాల్సిన కార్యక్రమాలు మాకు చేరువగా వస్తున్నారు. ఆ కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇది ఏమి ఈ జన విజ్ఞాన వేదిక కార్యక్రమాలతో ఏమి వ్యతిరేకించేది కాదు. ఎప్పుడైతే ఏ ప్రాంతాలు అయితే ఆర్థికంగా అభివృద్ధి చెందుతాయో, ఏ ఏ ఏ పరాన్నంగా జీవించే పరిస్థితులు నుండి బయటపడతామో ఆ రోజు పిల్లల ఎడ్యుకేషన్ వస్తుంది, పిల్లలు బాల కార్మికులుగా పంపించే వ్యవస్థ నుండి దూరం వెళ్తాం, అదేవిధంగా కార్మికులుగా భిక్షాటన చేసే కార్యక్రమాలు బయటికి పోతాం అని చెప్పుకుంటూ ఇంకా చెప్పాల్సిన అంశాలు చాలా ఉన్నాయి, సమయం తక్కువ ఉంది కాబట్టి తప్పకుండా మనం మరోసారి కలుసుకుంటామని చెప్పి తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.